Hi hello welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి చెందిన ఆసరా మరియు చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ప్రభుత్వం అయితే వచ్చే నెల ఫిబ్రవరి మూడవ తారీఖు నుండి ఆసరా మరియు చేయూత పింఛన్ను లబ్ధి చేస్తామని తెలిపింది. ఈ వీడియోలో దీని గురించి పూర్తి వివరాలు, అలాగే ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అందజేస్తారు, ఎన్ని డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేస్తారని తెలుసుకోవడానికి వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సహాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గత కొన్నేళ్లుగా పెన్షన్ డబ్బులు జమ చేయడం లేదు. అయితే నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. అందులో రైతు భరోసాకు ఆరు వేలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆరు వేలు, అలాగే కొత్త రేషన్ కార్డులు పంపిణీ, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఈ చేనేత పెన్షన్కు లబ్ధిదారులు చేనేత కార్మికులు, ఎయిడ్స్ రోగులు, బీడీ కార్మికులు, ఇంకా కొంత లబ్ధిదారులు ఉన్నారు. ఈ నాలుగు పథకాలు మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి స్థాయిలో అమలు చేయబోతున్నామని ప్రభుత్వం తెలిపింది. అలాగే ఈ చేయూత మరియు ఆసరా పెన్షన్ డబ్బులు కూడా కేంద్రం నుంచి విడుదల కావగానే ఆసరా మరియు చేయూత పెన్షన్ డబ్బులు తమ ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. కేంద్రం నుంచి కొత్త బడ్జెట్ రాగానే లబ్ధిదారులు అందరికీ తమ ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని సమాచారం. అయితే ప్రభుత్వం అన్ని విధాలుగా ఈ ఫిబ్రవరి నెలలో మధ్యవారం నుంచి డబ్బులు తమ ఖాతాలో జమ చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ పాత పెన్షన్ బట్టి చూసుకుంటే లబ్ధిదారులు సుమారు నలభై మూడు లక్షల మంది వరకు ఉన్నారు. ఈ కొత్త పెన్షన్ ద్వారా పెంచితే సుమారు అరవై నుంచి అరవై ఐదు లక్షల మంది వరకు లబ్ధిదారులు పెరుగుతుండొచ్చని ప్రభుత్వం అంచనా వేసింది. నవంబరు నెలలో రావాల్సిన ఆసరా పెన్షన్ ప్రభుత్వం డిసెంబర్ నెలలో ఇస్తామని చెప్పింది. అలాగే డిసెంబర్ నెలలో ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు జనవరిలో ఇవ్వాలి. అలా కాకుండా ప్రభుత్వం అయితే ఈ ఫిబ్రవరి మధ్య వారంలో ఆసరా పెన్షన్ డబ్బులు జమ చేస్తామని తెలిపింది. దీనిలో ముఖ్యమైన ప్రాధాన్యత పొందిన జిల్లాలు ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి. ఈ నాలుగు జిల్లాలకు మొదట ఈ డబ్బులు అయితే జమ చేస్తామని తెలిపింది. ఇవైతే ఇవాళ పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్. మన నుంచి ఎలాంటి సమాచారం కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు వీడియోని మిస్ కాకుండా ఉంటారు.